ఉండవల్లిలోని మంత్రి నారా లోకేష్ నివాసానికి ఆర్ఎస్ఎస్ నేత రామ్లాల్జీ వచ్చారు. ఈ సందర్భంగా వివిధ స్థాయి నాయకులు ఆయనతో భేటీ అయ్యారు. రిపోర్ట్. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ అఖిల భారతీయ సంపర్క్ ప్రముఖ్ రామ్ లాల్జీతో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. 2006-19 వరకు రామ్లాల్ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా సంస్థ ఆర్ఎస్ఎస్లో వివిధ ఉన్నత హోదాల్లో పనిచేశారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ద ఉత్సవాల్లో భాగంగా దేశవ్యాప్తంగా వివిధ రంగాల ప్రముఖులతో ఆయన సమావేశమవుతున్నారు. ఈ నేపథ్యంలో ఉండవల్లి నివాసంలో మంత్రి లోకేష్తో పాటు పలువురు రాష్ట్ర మంత్రులతో ఆయన భేటీ అయ్యారు. మంత్రి నారా లోకేష్ స్వయంగా వెళ్లి రామ్లాల్కు స్వాగతం పలికారు. దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ చేపట్టిన కార్యక్రమాలు, సంస్థ విశిష్టతను ఈ సందర్భంగా రామ్లాల్ వివరించారు. అనంతరం రామ్లాల్ను mangalagiri శాలువాతో మంత్రి లోకేష్ సత్కరించారు. బాలల రాజ్యాంగ పుస్తకాన్ని బహూకరించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు K Atchannaidu, Kollu Ravindra, NMD Farooq, Vangalapudi Anitha, Gummadi Sandhyarani, S Savitha, Kondapalli Srinivas, Mandipalli Ramprasad Reddy, Dola Bala Veeranjaneya Swamy, Satyakumari Yadav, Anam Ramanarayana Reddy, Kolusu Parthasarathy, Vasamsetti Subhash తదితరులు పాల్గొన్నారు.